స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి మాసం రాబోతోంది మాసం అనగానే మనకు ఎన్నెన్నో విశేషాలు ఉన్నాయి కానీ ముఖ్యంగా మొదటి రోజు నుంచి ఒక తొమ్మిది రోజుల పాటు కూడా నవరాత్రులు అనేవి జరుగుతూ ఉంటాయి ఇవి ప్రత్యేకంగా గుప్త నవరాత్రులు వారాహి అమ్మవారి నవరాత్రులు ఏంటి అసలు ఈ వారాహి నవరాత్రులు జరుపుకోవాలని కొంతమంది జరుపుకున్నా కూడా అందరూ జరుపుకోవడానికి లేదు అని కొంతమంది అసలు జరుపుకోకూడదు అని కొంతమంది అమ్మవారు ఉగ్ర రూపము పూజలు కనుక చేస్తే మనము అలా ఉగ్రంగా తయారవుతాం అని కొంతమంది అసలు ఏంటండి వాస్తవం ఏంటంటారు అసలు నిజంగా ఈ నవరాత్రులు జరుపుకోవచ్చు లేదా జగద్గురువులైనటువంటి భారతీయ తీర్థస్వాముల వారి ఉత్తరాధికారి శృంగేరి జగద్గురువులు విధుశేఖరేంద్ర సరస్వతి గారు క్లారిఫై క్లారిఫికేషన్ ఇచ్చేశారు అందరూ చేసుకోవచ్చు అని నండూరి గారు చేయకూడదని చేయొచ్చు చేయొచ్చని ఆ ట్రైన్ లో వెళ్తున్నప్పుడు కూడా మనం జపం చేసుకోవచ్చు ఆయన అంటే తర గారు చేయకూడదు ఉగ్రదేవత ఆమె సవత తల్లి సొంత తల్లి కాదని ఇట్లా అంటుంటే ఈయన అనుకోకుండా విధుసేఖరేంద్ర సరస్వతుల స్వాముల వారిని కలవడం ఆయన్ని ఆ ప్రశ్న అడగడం ఆయన చెప్పడం జరిగింది కాబట్టి జగద్గురువులు అంటే ఆదిశంకరాచార్యులు వారు ముప్పై ఏడవ ఆదిశంకరులు సాక్షాత్ ఆదిశంకర్లు చెప్పేసినట్టే అందరూ చేసుకోవచ్చు నెంబర్ వన్ నెంబర్ టూ ఈమె అర్ధరాత్రే చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్ని చిర్రవూరు గారు చెప్తున్నారు అర్ధరాత్రి అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రంలోనే మనకి ఉదయము మార్నింగ్ ఫార్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు టికెట్ల మీద దర్శనం పూజలు ఆ తర్వాత నైన్ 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 థర్టీ వరకు నైన్ ఓ క్లాక్ వరకు స్ట్రిక్ట్గా సర్వదర్శనం ఉంది అందరూ చూసుకోవచ్చు అందువల్ల క్లారిఫికేషన్ ఏంటంటే దేవతల్లో ఎవరు కూడా ఉగ్ర దేవతలని తీవ్ర దేవతలని సాత్విక దేవతలని ఉండరు అంతా ఒక్కటే అది ఎవరికి అంటే బ్రహ్మ పదార్థం ఒకటే వాళ్ళు రాక్షస సంహారం చేసేటప్పుడు ఉగ్రదేవతలుగా అవతరించారు ఒక తల్లి తన కొడుకుని అల్లరి చేస్తుంటే ఏ బుద్ధి అని చెప్పి గట్టిగా సీరియస్గా యాక్ట్ చేస్తుంది అంత అంతవరకే ఆ తర్వాత మళ్ళీ మామూలుగా రానైనా భోజనానికి రా స్వీట్లు తినమని ఇస్తుంది అట్లా వారాహి అమ్మవారు ఏంటంటే ఇది ఉపాసకులు చేసుకునేటటువంటిది గుప్త నవరాత్రులు అంటారంటే రహస్యంగా ఉంచాలి అని రహస్యంగా చెయ్యాలి అని ఎందువలన అంటే మడి ఆచారము అనేటటువంటిది కూడా సాధనలో ఒక భాగము మడి ఆచారం అంటే ఏంటి ఏదో స్పెషల్గా అని కాదు స్నానం చేయడం శుభ్ర వస్త్రాలు ధరించడం తలాంటి స్నానం మినిమమే ఆ మినిమం కూడా పాటించినటువంటి వాళ్ళకి చెప్పొద్దు అన్నారు అంతే అందువలన గుప్త ఇవి ఎప్పటి నుంచో ఆచారంలో ఉన్నాయి తమిళనాడులో ఉన్నాయి ఉత్తర దేశాల్లో ఉన్నాయి సో అటువంటి వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు ఆషాఢ మాసం శుక్ల పాఠ్యం నుంచి ప్రారంభం అవుతుంది నవమి వరకు అమ్మవారికి ఏముండదు కుంకుమార్చనలు చేసుకోవడమే మంత్రజపం ఉంటుంది ఆ తర్వాత వారాహి అసలు ఆ వారాహి అమ్మవారు ఎవరంటే ఈ వరాహుడు వరాహమూర్తి ఉన్నాడు కదా విష్ణుమూర్తి అవతారాల్లో ఒకటి ఆ అవతార మూర్తిలో ఉన్నటువంటి చైతన్య శక్తి అంటే కదిలే శక్తి అంటే ఆయన యొక్క భార్య అని అంటాం అలాగే వా వరాహమూర్తిని వారాహి అంటాం సప్త మాతృకులు వీళ్ళు బ్రాహ్మీ వైష్ణవి వారాహి ఇలా కాబట్టి ఈ తల్లికి ఏం చేయాలి అని అంటే అందరూ ఎండిమిరపకాయలు వేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు నిమ్మకాయలు మిరియాలు హోమాల్లో అవసరమైతే లాస్ట్గా ఆల్కహాల్ కూడా వేసే వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట హోమాల్లో ఇది పెద్ద పీఠం మన సిద్ధేశ్వరానంద భారతి గారు పెట్టిన దా ఇక్కడ దా నగర్లో ఉన్న పీఠంలో మల్లికార్జున శర్మ అని ఉంటాడు వాళ్ళంతా వేస్తూ ఉంటారు వారాహికి ప్రత్యంగిరికి ఇవి ఏం అవసరం లేదు సో అమ్మవారికి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే పసుపు కుంకుమార్చన ఎలాగైతే లక్ష్మీదేవికి సరస్వతీ దేవికి మనం పార్వతీదేవికి చేస్తున్నామో ఆ విధంగా ఈ జగన్మాత అయినటువంటి వారాహికి వారాహి అష్టోత్తం దొరుకుతుంది వారాహి సహస్రనామం దొరుకుతుంది అండ్ జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు నిర్దేశించారు ఏ దేవతగైనా సరే మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మూలపీఠం మాయాపీఠం అమ్మవారికి అక్కడ కొండ మీదే ఏమన్నారంటే లలిత సహస్రంతో చేసుకోండి చాలు అన్నారు అంతేగాని స్పెషల్గా ఏమో దుర్గాదేవి కాబట్టి దుర్గా మంత్రాలు ఆ కాళికాదేవికి సహస్రం చేసేటప్పుడు కాళికా సహస్రాలు అవసరం లలితాదేవి బండాసురుడితో యుద్ధం చేసేటప్పుడు ఆమె శరీరం నుంచి భాగం నుంచి పుట్టిందే వారాహి ఆ ప్రత్యంగిరా వీళ్ళందరినీ పుట్టిస్తుంది వాళ్ళు బండాసురుడితో యుద్ధం చేస్తారు చంపుతారు కాబట్టి ఈ అమ్మవారు బ్రహ్మ పదార్థం అంతా ఒకటే కాబట్టి సాత్విక ఉగ్ర అనే పదాలు ఇంకా తీసేయచ్చు తీవ్ర దేవతలు అనేది ఆమె అవతార ప్రయోజనం కోసం అలా పుడతారో ఆ తర్వాత అంతా సాత్వికమే కాబట్టి మనం చక్కగా అని ఏ డౌట్ ఇంక అక్కర్లేకుండా వారాహి అమ్మవారు ఏంటంటే భూములకు సంబంధించి ఇప్పుడు అమ్మవారికి ఏమీ లాభం లేదమ్మా మనం పూజలు చేయడం వల్ల ఎవరి భూములైతే కబ్జా చేయబడ్డాయో ఎవరి స్థలాలైతే ఇళ్ళు అమ్ముడవట్లేదో రేట్లు సరిగ్గా రావట్లేదో ఇలాంటి వాళ్ళు వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్మా అమ్మవారి వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్ సో దే హావ్ టు అప్రోచ్ అమ్మవారి అందువల్ల అమ్మవారికి ఏదో బెనిఫిట్ చేస్తున్నట్టు వీళ్ళ డిస్కషన్లు అమ్మవారు ఉగ్రదేవత సాత్విక దేవత ఇలా వాళ్ళు చెయ్యొచ్చు చేయకూడదు అమ్మవారు అలాగే ఉంటుంది చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు మానేసిన వాళ్ళు మానేసేయచ్చు ఆమె ఏమీ అనదు మరి ఇప్పుడు కాదండి ఇప్పుడు అమ్మవారికి ఏదైనా చెయ్యొచ్చు అమ్మవారి దగ్గర మనం ఏం చేస్తే ఏముంది అందులో చేయొచ్చు చేయకపోవడం ఇదంతా ఏంటి అని అనుకుంటే నిజంగా చెయ్యొచ్చు అంటే ఇప్పుడు ఎవరి చిన్నతనం నుంచి వాళ్ళ ఇంట్లో ఆచారంగా వచ్చేవి కొన్ని ఉంటాయి లేదు సాంప్రదాయము ధర్మం ప్రకారంగా నడిచేవి కొన్ని ఉంటాయి అలా చూసుకుంటే ఎంతో మంది దేవి దేవతల పూజలు ఆరాధనలు చేస్తున్నారు ఒక రాయి పెట్టి పసుపు వేస్తే అదే దేవత చెప్తాను మామూలుగా ఈ సాంప్రదాయము అనేది నార్త్ ఇండియాలో ఉంది తర్వాత తమిళనాడు వారు మనకి లక్ష్మి సరస్వతి పార్వతి ముగ్గురు డామినేట్ చేస్తారు దేవతలు ఇప్పుడు మనకు మంది ఉన్నారు ఈ రాముడు కృష్ణుడు ఇట్లా రకరకాల దేవుళ్ళు సో ఈ ప్రత్యంగిరలు వారాహిలు సప్తమాత్రకులు మన బెజవాడ కనకదుర్గమ్మ టవర్ని చూస్తే ఆ దేవస్థానం మన మా గురువులు కాబట్టి అక్కడ వారాహి అమ్మవారు ఎప్పటి నుంచో ఉంది గోపురం లేదా ప్రతి దేవాలయాన్ని మీరు చూడండి ఎక్కడ తమిళనాడులో ఎక్కడ ఏ దేవాలయంలో ఉన్నా కూడా ఈ దశమహావిద్యలు ప్రత్యంగిర వారాహి అమ్మవార్లు అందరూ ఉంటారు ఒరిస్సాలో ప్రతి చోట కూడా కాబట్టి ఎందుకు ప్రచారంలోకి రాలేదంటే ఆ టైముని బట్టి వాళ్ళు బయట వస్తారు ప్రతి దేవతకు ఒక ట్రెండింగ్ ఉంటుంది ఒక వీడియో ట్రెండింగ్ ఎలాగో అమ్మవారికి కూడా ట్రెండింగ్ టైం ఉంటుంది మనుషులకి దేవులకు ట్రెండింగే అది ట్రెండింగ్ చేసిన ఆయన సిద్ధేశ్వరనంద భారతి ఆయన పాపం ఇరవై సంవత్సరాలు కృషి చేసి ప్రత్యంగిరా వారాహి అమ్మవారి గురించి ప్రచారం చేయడం తర్వాత అదనంతరం ఇంకా అందరూ చేయడం ఆ విధంగా ఆ ట్రెండింగ్ టైము అమ్మవారికి ఇప్పుడు వచ్చింది అప్పుడు మాత్రమే ప్రకటన అవుద్ది ఎలాగైతే శ్రీ మహావిష్ణువు వరాహ నరసింహస్వామి హిరణ్యాక్షుడు ఎత్తుకెళ్ళిపోయినప్పుడే ఆయన వచ్చాడు తర్వాత మళ్ళీ హిరణ్య కసిప్పుడు వచ్చినప్పుడు నరసింహ అవతారం ఎత్తాడు అట్లా అవసరాన్ని బట్టి అమ్మవారు బయటకు వస్తుంది ఎక్కువగా కలిగి ఉన్న టూ త్రీ ఇయర్స్ నుంచే ఎందుకు అమ్మవారు వచ్చిందంటే అంతకు ముందు ఎవరూ భూములు కబ్జాలు చేయలేదు పెద్దగా ఈ మధ్య కాస్ట్లీ అయిపోయినాయి సిటీస్ లో హైడ్రబాడ్ బాంబే ఇట్లాంటి చోట సో అందరికీ కూడా భూములు కాస్ట్లీ కబ్జాలు జరుగుతున్నాయి కాబట్టి మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మన ఉద్యోగస్తులు అందరూ కూడా అన్ని ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళు చిన్న చితకా స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అవసరార్థమై అమ్మవారిని వెలికి తీశారు నేను గుప్తం గుప్త నిధులు ఉంటాం భూమిలో ఉంటాయి అవి బయటకు తీస్తే అవి ఎలాగైతే అవసరాన్ని బట్టి తీశారు కాబట్టి అమ్మవారిని అందుకు ట్రెండింగ్ చేశారనమాట ఆ అమ్మవారు వారాహి అమ్మవారు మనం పూజ చేసినా చేయకపోయినా ఆమె ఎప్పుడూ ఉంటుంది మంత్రదేవత అంటాం ఈ మనం అవతారం ఎత్తక ముందు కూడా మంత్రదేవత సృష్టిలో ఉంటుంది అండ్ ఎవర్ లాస్టింగ్ ఉంటుంది ఆమె ఎవరో కాదు సాక్షాత్తు దేవి కాకపోతే పార్వతీదేవి రకరకాల రూపాలలో అమ్మవారు శక్తి రూపంలో వస్తుంది కాబట్టి ఆ రోగాన్ని ఇప్పుడు ఇంజెక్షన్స్ ఉంటాయి పెన్సిలిన్ ఇలాంటివన్నీ ఉన్నాయి ఎరిథ్రోమైసిన్ ఎందుకు ఫ్యామిలీ కాలేదు కరోనా వచ్చినప్పుడు దాని అవసరం తెలిసింది మన పారాసెటమాల్ ఇవన్నీ పిచ్చి పిచ్చి టాబ్లెట్స్ వాళ్ళం కరోనాలో అదే గతి అలాగా ఈ దేవతలు కూడా లక్ష్మీ సరస్వతి డిమాండింగ్ దేవతలు ప్రామినెంట్ ప్రొడామినెంట్ దేవతలు ఉండగా వారాహి అవసరం లేదు లాగా పక్కన పడేసాం కరోనా వచ్చింది భూ కబ్జాలు ఎక్కువైనాయి కాబట్టి భూములు ఎక్కువ కొనాలి భూదేవత ఆమె కోర్టు సమస్యలు లీగల్ ప్రాబ్లమ్స్ అందువలన వరాహం అంటేనే భూమిని ఎత్తుకొచ్చాడు కాబట్టి ఎవరికైతే ఈ అమ్మవారి పాపం గ్రీడీ కాదు ఈ అమ్మవారు పాయస్థానాలు ఇలాంటివి ఏం అవసరం లేదు అమ్మాయికి అమ్మ అమ్మవారికి ఆమెకు కావాల్సింది ఏంటంటే పులిహార పసుపు కొమ్ములు వేస్తున్నారు నిమ్మకాయ పెడుతున్నారు చాలావి అమ్మవారి కుంకుమార్చ ఒకటి అన్నారు ఆవిడ సాక్షాత్తు ఎవరో కాదు పార్వతీదేవి మరి వరాహ రూపంలో వచ్చిన విష్ణుమూర్తి భార్య వారాహి అన్నారు మరి విష్ణుమూర్తి అని అంటే ఇక్కడ వర్షాలు మారిపోతున్నాయి కదా ఎలా అర్థం చేస్తారు అంటుంటారు కదా అంటే సోదరి సమానురాలు అలా అని చెప్పి చెప్తాను రామో లలితాంబిక అన్నం శ్రీరామచంద్రుడే లలితాదేవి అంటే మగ రూపంలో ఉన్నప్పుడు శ్రీరామచంద్ర ప్రభువు రాముడిగా ఉంటాడు ఆడ రూపంలో ఉన్నప్పుడు లలితాదేవి ఉంటుంది అలాగే శ్రీకృష్ణుడు భీష్ముడిని చంపేటప్పుడు రథం మీద నుంచి దూకుతాడు ఆయన యొక్క తాకిడికి ఆపడానికి కంట్రోల్ చేయడానికి అప్పుడు కుప్పించి ఎగిసిన మహాకాళిలా ఉందని అసలే కృష్ణుడు నలుపు పార్వతీదేవి నలుపు ఇక్కడ ఆ ఆ జుట్టంతా కూడా కాళిక అంటే కాళిక ఎవరో కాదు శ్రీకృష్ణుడే ఎలా అంటే మనకి దేవతల్ని మూడు రకాలుగా మనం డివైడ్ చేసాం మనుషుల్ని కూడా సత్వగుణము రజోగుణము తమోగుణము అని సత్వగుణ దేవతలు సత్వగుణ దేవతలు ఎవరంటే విష్ణుమూర్తి పార్వతి ఆ తర్వాత రజోగుణము లక్ష్మీదేవి బ్రహ్మదేవుడు తమోగుణము శివుడు సరస్వతి అందుకని ముగ్గురు ఒకటే అని చెప్పడానికే చండీ సప్తశతి దుర్గా సప్తశతిలో మార్కండేయ పురాణం స్కాంద పురాణంలో ఏమని చెప్తామంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ముగ్గురు ఒకటే ఆమె చండీ ఆమె కాళి అన్నీ అంటాం సో మనం బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానమే కాదు శక్తిపీఠాలలో మీరు ఎక్కడ చూసుకున్నా కూడా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రినివాసిని శ్రీ కనకదుర్గా దేవతయై నమ అని చేస్తాం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి హీ దేవ్య నమ అని చేస్తామనమాట కాబట్టి మీ మనం అనుకున్నట్లుగా ఇక్కడ హ్యూమన్ రిలేషన్స్లో ఉన్నట్టుగా మనం ఏమనుకుంటామంటే అన్నా చెల్లెళ్ళు ఏమో అందుకని నాకు ఆ డౌట్ ఉండేది కాబట్టి అవి గా ఎవరు బ్రహ్మ పదార్థం అంతా ఒకటే అనమాట శ్రీ మహావిష్ణువు ఎవరో కాదు పార్వతే అలాగే ఎవరో కాదు సీతే అది జగద్గురువులు దానికి ప్రామినెంట్ కూడా నేను రెఫరెన్స్ ఇస్తున్నాను మా గురువుగారు అయినటువంటి అయినటువంటి శృంగేరి పీఠాధిపతులు ముప్పై ఆరో పీఠాధిపతులు భారతీ తీర్థస్వాముల వారు ఆయన వీడియో ఉంటుంది చూసుకోవచ్చు ఏమని తిరుపలలో తిరుమలలో వెలిసినటువంటి వెంకటేశ్వరుడు ఒకటే కాళహస్తిలో విరాజమానమైనటువంటి కాళహస్తీశ్వరుడు ఇద్దరూ ఒకటే అని క్లారిఫికేషన్ జగద్గురువులే ఇచ్చారు కాబట్టి దేవుడు అంతా ఒకటే అనమాట అందువల్ల మనం మామూలుగా మనుషుల రూపాల్లో మనం చూసుకుంటాం కాబట్టి అలా డిఫరెంట్ డిఫరెంట్ అని అనుకుంటాం కాబట్టి క్లియర్ కట్గా ఆమె ఈ ఈ బ్రహ్మ పదార్థం అంతా ఒక్కటే కాబట్టి డిశ్చార్జ్ చేసేటప్పుడు ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తిగా డివైడ్ అవుతాం పరిపాలన చేసేటప్పుడు డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ ఒక వీడియో వచ్చినప్పుడు ఎడిటర్ వీళ్ళు వాళ్ళు ఎలా ఉంటారో అట్లా ఈ అమ్మవారు ఇచ్చను కలిగించేటటువంటిది వారాహి పార్వతి ఓకే పని చేసేటప్పుడు పని చేయాలి కాబట్టి క్రియాశక్తి టెక్నికల్ నో హౌ హౌ టు డూ ద వర్క్ అనేది చెప్పేది జ్ఞానశక్తి ఆమె సరస్వతి కాబట్టి దయచేసి భక్తులు ఏమి కన్ఫ్యూజ్ అవసరం లేదు వారాహి అమ్మవారికి ఇష్టం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు లేదు ప్రత్యేకమైనటువంటి మడులు ఆచారాలు ఏమీ అవసరం లేదు దీని గురించి పెద్ద యుద్ధాలు అవసరం లేదు నండూరు గారు రీసెంట్గా కూడా మళ్ళీ జగద్గురువులు చెప్పినట్టుగానే వారాహి అమ్మవారు ఆయన రిఫరెన్స్ ఇచ్చుకొని పెట్టుకున్నారు ఇప్పుడు పాపం అందరికీ ఎవరికి ఇప్పుడు ఆమెను మానేసినంత మాత్రం నష్టం లేదు అలాగే చిర్రావురు గారు కూడా ఏం చెప్పారంటే రాత్రులు చేసుకోండి అన్నారు పాపం ఆయన కూడా ఏమీ చెడుగా చెప్పలేదు అమ్మవారి ఉపాసనలు అన్నీ కూడా రాత్రులే జరుగుతాయి మా మగదేవుళ్ళు అందరూ ఏమో మార్నింగ్ జరుగుతాయి అసలు దేవుడు మగ ఆడ అని ఉండదు న్యూట్రల్ మ్యాచ్కుల అండ్ నో ఫెమినైన్ కాబట్టి బ్రహ్మ పదార్థం అంతా ఒకటే కాబట్టి అలా డివైడ్ చేసుకుంటాం అందుకని చిరావరు గారు సాయంత్రాలు రాత్రులు చేయండి అన్నారు తప్ప ప్రజలకు కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు వాళ్ళు చక్కగా వాళ్ళ పంచాయతీలే అయిపోయినాయి అనమాట కాబట్టి ఇక వారాహి అమ్మవారికి చక్కగా గుత్త నవరాత్రులు పోని ఎవరైతే ఉపాసుకులు ఉన్నారో వాళ్ళనే చేసుకునివ్వండి మామూలు వాళ్ళు డోంట్ గోటు వారాహి అమ్మవారు పోనీ ఆమె సాక్షాత్ డైరెక్ట్ పార్వతీదేవి డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయి పార్వతీదేవిని చేసుకుంటే ఏం ఇది లేదు అసలు విచిత్రం ఏమిటంటే వారాహి అమ్మవారు వచ్చిన తర్వాత ఏమైందంటే అమ్మ కంప్లీట్ స్వీప్ అయిపోయారు ఎవరు లక్ష్మి సరస్వతి పార్వతీదేవి గుళ్ళని ఖాళీలు అయిపోయినాయి కమర్షియల్ పూజలు అనమాట వారాహి అంటే వారాహి ప్రత్యంగిరా అమ్మవారు కాస్ట్లీ అండ్ కమర్షియల్ దేవతలు కాబట్టి కొంతమంది అట్లా వల్ల ఈ వారాహి అమ్మవారి ట్రెండింగ్ వస్తుంది పోతుంది అదంతా కాదు జగన్మాత ఆమె పార్వతీదేవి ఆమెనే పార్వతీదేవి రూపంలో చేసుకుంటే ఏ గొడవ లేదమ్మా లలితా శాస్త్రంతో చేసుకుంటే సరిపోతుంది అట్లా చూపించ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్యులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి